అందరికీ నమస్కారం. మహాశివరాత్రి రోజున ఉపవాసం ఏ విధంగా చేస్తే కోటి జన్మల పుణ్యం దక్కుతుంది, అదేవిధంగా మహాశివరాత్రి పర్వదినం నాడు ఏమేం చెయ్యాలి, ఏమేం చేయకూడదు, ఈ శివరాత్రి యొక్క విశిష్టత ఏంటో కూడా ఈరోజు మన వీడియోలో ప్రత్యేకంగా తెలుసుకుందాం. మరి ఈ వీడియోను మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే ఈ వీడియో యొక్క పరమార్థం మీకు అర్థమవుతుంది. ఇక ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు చాలా సపోర్టివ్గా ఇంకా ఎంకరేజింగ్గా కూడా ఉంటుంది. మరి వీడియోలోకి వెళితే గనక మహాశివరాత్రి అనేది దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరూ ఎంతో వైభవంగా జరుపుకునే పండుగ. శివుడు శివభక్తులకు ఈ మహాశివరాత్రి రోజు ఎంతో ముఖ్యమైన పర్వదినం. ఈ రోజున శివభక్తులందరూ తమ శక్తిని బట్టి భక్తితో పూజిస్తారు. ముఖ్యంగా శివపురాణంలో మహాశివరాత్రి ఉపవాస నియమాలు కొన్ని ప్రత్యేకమైన పద్ధతిలో వివరించబడ్డాయి. ఈ విధంగా గనుక మీరు ఖచ్చితంగా మహాశివరాత్రి రోజున ఈ నిబంధనలు నియమాలు పాటించి ఉపవాసం ఉంటే మీకు కోటి జన్మల పుణ్యం దక్కుతుంది. దీని కారణంగా త్రినేత్రుడైన శివుడు కూడా మీకు ప్రసన్నుడవుతాడు. అంతేకాదు, మీ జీవితంలోని కష్టాల నుంచి విముక్తి పొందుతారు, మోక్షం లభిస్తుంది అని కూడా ఎంతో మంది భక్తుల నమ్మకం. శివపురాణం ప్రకారం ఒకరోజు పార్వతీదేవి శివయ్యతో మాట్లాడుతూ, మీ భక్తులకు ఏ వ్రతాన్ని అనుసరిస్తే మీరు తృప్తి చెంది మోక్షాన్ని అందిస్తారని ఆ పార్వతీదేవి అడిగింది. అప్పుడు ఆ పరమశివుడు ఈ విధంగా అన్నాడు. దేవి, నన్ను ప్రసన్నం చేసుకోవడానికి చాలామంది ఉపవాసాలు పూజలు చేస్తూ ఉంటారు. అయితే వేదాలు తెలిసిన వ్యక్తులు భక్తులు ఉపవాసం శ్రేష్టమైంది అని భావిస్తారు. ఉపవాస దీక్ష సమయంలో 10 నియమాలున్నాయి. అవి చాలా ముఖ్యమైనవి. ఈ ఉపవాస నియమాలను మీకు చెప్తాను. వీటిని పాటించడం వల్ల తన అనుగ్రహంతో సవైక్యం పొందుతారని చెప్పారు. ప్రతి నెల అష్టమి రోజు ఉదయం ఉపవాసం మొదలుపెట్టి రాత్రి సమయంలో ఉపవాసం విరమించుకొని ఆహారం తీసుకోవాలి. అయితే కాలాష్టమి నాడు రాత్రి కూడా ఆహారం తీసుకోకూడదు. పగటిపూట ఉపవాసం ఉండి రాత్రి తినాలి. అలాగే శుక్లపక్షంలోని ఏకాదశి రోజు రాత్రి భోజనం చేయకూడదు. అదేవిధంగా శుక్లపక్షంలోని త్రయోదశి నాడు రాత్రిపూట ఉపవాసం ఆచరించాలి. అదే కృష్ణపక్షంలోని త్రయోదశి నాడు ఆహారం తీసుకోకూడదు. మరి మహాశివరాత్రి ఉపవాస ఆచారాలు ఏ విధంగా ఉంటాయి అనేది చూస్తే, శివరాత్రి ఉపవాసాలలో మహాశివరాత్రి పర్వదినం అనేది ఎంతో ఉత్తమమైంది. ఇది మాఘమాసంలోని కృష్ణపక్షంలో వస్తుంది.
శివ పురాణం ప్రకారం ఈ రోజున తెల్లవారుజామున నిద్రలేచి శుభ్రమైన బట్టలు ధరించి శివాలయానికి వెళ్ళి శివుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించాలి. పూజించేటప్పుడు నేను శివరాత్రి వ్రతాన్ని ఆచరిస్తున్నాను అని ఆ పరమశివుణ్ణి ప్రార్థించాలి. మనసులో ఎలాంటి కల్మషం లేకుండా భక్తి శ్రద్ధలతో పూర్తిగా మనసంతా శివుడి మీద పెట్టి మీరు కోరుకునే ప్రతి కోరిక నెరవేరుతుంది. తన ఉపవాసంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోవాలని ఆ పరమశివుణ్ణి కోరుకోవాలి. అప్పుడే కామం, క్రోధం, శత్రువులు వంటివి మొదలైనవి భక్తుల దరిచేరవు. అంతేకాదు, ఆ శివయ్య ఆశీస్సులు కూడా మీపై ఎల్లప్పుడూ నిలిచి ఉంటాయి. ముందుగా ఉపవాసం ఉద్యాపన పద్ధతి చూద్దాం. శివుడి ముందు ఉపవాస దీక్ష తీర్మానం చేసిన తరువాత రాత్రిపూట అన్ని పూజా సామాగ్రికి సేకరించుకొని నియమాల ప్రకారం శివలింగాన్ని ప్రతిష్ఠించిన శివాలయానికి వెళ్ళాలి. ఆలయానికి వెళ్ళి శివుడిని పూజించి 108 సార్లు శివ మంత్రాలను జపిస్తూ శివుడికి నీటితో అభిషేకం చేయాలి. మహాశివరాత్రి రోజున గురు మంత్రాన్ని పఠిస్తూ శివుడికి నల్ల నువ్వులను సమర్పించండి. శివుడి 8 పేర్లైన భవాయ దేవాయ నమః, ఓం శర్వాయ దేవాయ నమః, ఓం ఈశానాయ దేవాయ నమః, ఓం పశుపతయే దేవాయ నమః, ఓం రుద్రాయ దేవాయ నమః, ఓం ఉగ్రాయ దేవాయ నమః, ఓం భీమాయ దేవాయ నమః, ఓం మహాతే దేవాయ నమః అంటూ ఈ 8 పేర్లతో ఉన్న నామాలను పఠిస్తూ తామర, గన్నేరు పుష్పాలను సమర్పించాలి. ఆ తర్వాత ధూప దీప పూజా సామాగ్రితో ఆ పరమశివుణ్ణి పూజించాలి. ఆ తరువాత ధనుముద్రను చూపుతూ నీళ్లను నైవేద్యంగా సమర్పించాలి. ఈ విధంగా చేస్తే ఖచ్చితంగా ఆ పరమశివుడి అనుగ్రహం మీపై ఎప్పుడూ ఉంటుంది. మరి ఉపవాసం ఆచరించే సమయంలో తీసుకోవాల్సిన పదార్థాలు ఏంటంటే పిండి పదార్థాలను తీసుకోవచ్చు. ముఖ్యంగా ఈ పిండితో హల్వా గాని, పూరీ గాని, పరాటా గాని తయారు చేసుకొని తినవచ్చు. ఉపవాస సమయంలో వీటిని తినడం వల్ల బలహీనంగా అనిపించదు. ఉపవాస సమయంలో డ్రై ఫ్రూట్స్ని కూడా తినడం మంచిది. మహాశివరాత్రి ఉపవాస సమయంలో జీడిపప్పు, ఎండు ద్రాక్ష, బాదం, మఖానా ఇలాంటివి తినవచ్చు. అయితే మహాశివరాత్రి ఉపవాస సమయంలో మీరు లడ్డు, హల్వా కూడా తినొచ్చు. మహాశివరాత్రి ఉపవాసం పాటించేవారు మాత్రం గుర్తుపెట్టుకోవాల్సినవి ఏంటి అంటే, మీరు పొరపాటున కూడా వెల్లుల్లి, ఉల్లిపాయలు తినకూడదు. అంతేకాదు, ఈరోజు తెల్ల ఉప్పు ఉన్నటువంటి పదార్థాలను కూడా తినరు.
మహాశివరాత్రి వ్రతంలో బియ్యం, గోధుమలు, బార్లీ, మినుము, మొక్కజొన్న మొదలైన ధాన్యాలని కూడా తీసుకోకూడదు. వేరుశనగ, శనగలు, ఇంకా బీన్స్, పెసలు మొదలైన వాటిని కూడా తీసుకోకూడదు. మరీ ముఖ్యంగా ఉపవాస సమయంలో కానీ లేదా ఈ మహాశివరాత్రి రోజున కానీ మీరు ఎటువంటి మాంసాహారం తీసుకోకూడదు. నూనె, ఉప్పు ఉన్న పదార్థాలు కూడా ఉపవాస సమయంలో తీసుకోకూడదు. శివరాత్రి రోజు మద్యం సేవించకూడదు. ఈ విధంగా మీరు అన్ని నియమాలు పాటించినట్లయితే ఖచ్చితంగా ఆ పరమశివుడి అనుగ్రహం అనేది మీపై ఎప్పుడూ ఉంటుంది. మీరు ఎంతో ప్రశాంతంగా పూర్తి భక్తి శ్రద్ధలతో ఆ భగవంతుడి మీద నమ్మకంతో ఈ ఉపవాసాన్ని పాటిస్తే ఖచ్చితంగా మీపై ఉన్నటువంటి చెడు దోషాలు, చెడు ఫలితాలు అన్నీ తొలగిపోయి మీ కుటుంబంతో పాటుగా మీరు కూడా కోటి జన్మల పుణ్యాన్ని దక్కించుకున్నవారవుతారు. అదేవిధంగా ఉపవాస సమయంలో మీరు శివలింగానికి కేవలం నీటితోనే అభిషేకం చేసిన ఆ పరమశివుడి అనుగ్రహం మీపై ఉంటుంది. ఎందుకంటే ఆ బోళాశంకరుడు ఉపవాసం పూజ చేసేవారి అనుగ్రహాన్ని, అలాగే వారి యొక్క మనసును, వారి యొక్క భక్తిని మాత్రమే ఆ పరమశివుడు చూస్తూ ఉంటాడు. అందుచేత మీరు ఏం చేసినా చేయకపోయినా కేవలం భక్తి శ్రద్ధలతో ఆ పరమశివుణ్ణి తలుచుకున్నా కూడా మీకు విశేషమైన కోటి జన్మల పుణ్యం దక్కుతుంది. మరి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.